చూడమ్మా. ఓకే.
చంద్రబాబు నాయుడు ఎంత పెంచినాడు? అప్పుడు ఎంత ఉన్నది పెన్షన్, ఇప్పుడు ఎంత ఉంది? 4000. అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2000 చంద్రబాబు నాయుడు ఇచ్చిండు కదా, వాళ్ళు ఒకటేసారి 3000 ఇచ్చిందా లేకపోతే సంవత్సరానికి 250?
Okay sir, steady sir. Okay sir.
Rama, మీరు ఇక్కడే వాయిస్. 4000 ఎన్ని రోజుల నుంచి వస్తుంది మీకు 4000 పెన్షన్? మీకు సంవత్సరం, రెండో సంవత్సరం. ఏ ప్రభుత్వం ఇస్తుంది? చంద్రబాబు నాయుడు. అంతకుముందు మీకు 2000. మీ వయసు ఎంత మీకు పెద్దయినా? 73. ఇప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నావు? 3 ఇయర్స్ కావచ్చు. అంతకుముందు మీకు పెన్షన్ ఎంత వస్తున్నది? 3000. 3000 వస్తుంది. ఇప్పుడు 4000 ఏ ప్రభుత్వం ఇస్తుంది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఒకటేసారి ఇచ్చిండా లేకుంటే గడిచిన ప్రభుత్వం లాగా సంవత్సరానికి 250 పెంచి ఇచ్చిండా? ఒకటేసారి పెంచి ఇచ్చిండు మీకు పెన్షన్ ఇచ్చి. ఇప్పుడు ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. ఇప్పుడు నీ పెన్షన్ ఎంత వస్తుంది? అంతకుముందు ఎంత వస్తుంది సంవత్సరం కిందట? 3000 వస్తుంది. 3000.